కుటుంబం ఈ రోజు పడుతున్న ఖర్చు కానీ, ఇదిగో ఈ కుటుంబంలో ఉన్న వీళ్ళు కష్టపడి అందరినీ సమకూర్చి లైటింగ్లు పెట్టి సౌండ్ పెట్టి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు సిద్ధం చేసి ఇదంతా దేవుడి కోసం వీళ్ళు కష్టపడుతున్నప్పుడు నిజంగా మీరు మీరు లేదా ఇలా కష్టపడిన వాళ్ళందరూ ఆనందపడిపోయే మాట ఒకటి దేవుడు బైబిల్లో రాశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనం,
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను
ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత
ఉపచారము చేయుచుండుట చేత
తన నామమును బట్టి
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఎంత బాగా రాశాడు చూసారా? ఇప్పుడు దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అంటే, మీరు పరిశుద్ధులకు ఉపచారం చేస్తున్నారు కదా, పరిశుద్ధులకు వాక్యం చెప్తున్నారు కదా, పరిశుద్ధులు చక్కగా ఇంటికి పిలిపించి వాక్యం చెప్పించే వాళ్ళకి చక్కటి ప్రేమపూర్వకమైన విందులు జరిగిస్తున్నారు కదా, ఆ ఆ సభ కోసం, ఆ జరిగే ఆ ప్రార్థన కూడిక కోసం మీరు కష్టపడుతున్నారు కదా, క్రియ చేస్తున్నారు కదా, పని చేస్తున్నారు కదా. మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమ. ప్రేమ అంటే ఏంటి చదువుకున్నాం ఇందాక? దేవుడి కోసం మనం చేసే క్రియలు. ఆ పని చేస్తున్నప్పుడట తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు అంటే ఇప్పుడు అర్థం ఏం చేసుకోవాలి ఇక్కడ మీరు? ఈ కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో, ఈ కార్యక్రమాలు చేసిన వాళ్ళని, కష్టపడుతున్న వాళ్ళని, ఖర్చు పెడుతున్న వాళ్ళని, త్యాగం చేస్తున్న వాళ్ళని, దేవుడి కోసం ఏమండి మరి కోల్పోతున్న వాళ్ళని, నా నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు నేను అన్యాయస్తుడని కాదు.